అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 2024 సంవత్సరానికి గాను జనవరి జూలై డిఏలు 6.37% పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇక 2025 జనవరి జూలై డిఏలకు సంబంధించి 4.55% వరకు పెండింగ్లో ప్రభుత్వం ఉంచడం జరిగింది. అయితే మనకి రాబోయే 2-3 రోజుల్లో సెప్టెంబర్ నెలలో వస్తుంది. సో ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోగా క్యాబినెట్ భేటీ కాబోతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర నుంచి అఫీషియల్ ఇన్ఫో కూడా వచ్చింది. సో ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానంగా 30%తో మధ్యంతర భృతి ప్రకటనకు ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఒకవేళ ఇది కానీ వర్కౌట్ అవ్వకపోతే ఖచ్చితంగా పెండింగ్లో 4 డిఏలు అయితే ఉన్నాయి కదండి. ఈ 4 డిఏలో ఒక ఖచ్చితంగా 2 డిఏలన్నా ప్రకటించే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సో కాబట్టి ఇప్పుడిప్పుడే సంక్షేమ పథకాలు పూర్తయిన నేపథ్యంలో మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాల్లో భాగంగా 5 పథకాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇక మిగిలింది ఉపాధ్యాయులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టో అంశాలని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి అయితే ఉంది. ఇందులో భాగంగా దసరా పండగకి బేస్ చేసుకుని ప్రధానంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకు శుభవార్తలు ప్రకటిస్తుంది. సో తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే నెలలో దసరా పండుగ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాల్లో PRC commission నియామకాన్ని ఇవ్వడం కానీ, లేదా 30%తో మధ్యంతర భృతి ఇవ్వడం కానీ, లేదా పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏ బకాయిల్లో 2 డిఏలనైనా రిలీజ్ చేయడం కానీ, ఖచ్చితంగా ఈ 3 అంశాల్లో ఏదో ఒకటైతే క్లియర్ చేయబోతున్నారు ప్రభుత్వం. దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. సో క్యాబినెట్ భేటీలో ప్రధానంగా ఉద్యోగులకి సంబంధించి కీలక అంశాలకి పచ్చ జెండా ఊపాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. మనకి జూలై 2025 వరకు డిఏ రేట్స్ 11th PRCకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పుడు వరకు కూడా మనకి 11th PRCకి అనుగుణంగానే డిఎస్ అయితే వస్తున్నాయి కదండి. సో దీనికి సంబంధించి 1/7/2018 నుంచి 1/7/2023 వరకు గల డిఏ బకాయిలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం క్లియర్ చేయడం జరిగింది. ఇకపోతే 1/1/2024 అంటే 2024 జనవరి నెలకు సంబంధించి డిఏ అనేది 3.64% పెండింగ్లో ఉందండి. సో డిఏ జూలై 2024కు సంబంధించి 2.73% పెండింగ్లో ఉంది. ఇక 2025 జనవరి డిఏకి సంబంధించి 1.82, 2025 జూలై డిఏకి సంబంధించి 2.73, టోటల్గా 10.92% వరకు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి.
సో కాబట్టి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వీటికి సంబంధించి చర్యలు అయితే తీసుకోవాలండి. సో ఇక్కడ DA merged in basic pay, hence initial DA as on 1-7-2018 is 0 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే 2018 నుంచి డిఏను క్యాలిక్యులేట్ చేయడం స్టార్ట్ చేశారండి. దానికి కన్నా అప్పటి వరకు ఉన్న డిఏలన్నీ కూడా బేసిక్ పేలో మెర్జ్ చేయడం జరిగింది. ఇప్పుడు కానీ కొత్తగా మనకి పిఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేస్తే కానీ ఇప్పటి వరకు ఉన్న డిఏలన్నీ కూడా నెక్స్ట్ PRC బేసిక్ పేలో మెర్జ్ అయితే అవుతాయండి. సో మెర్జ్ అవుతే తద్వారా వారి యొక్క శాలరీస్ బాగా హైక్ అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 2025 ఈ సంవత్సరంలోనే మనకి కొత్త PRC ఇంప్లిమెంటేషన్ చేశారనుకుందాం. ఇక 2026 జనవరి డిఏ దగ్గర నుంచి 0 నుంచి క్యాలిక్యులేట్ చేస్తారండి. సో కాబట్టి డిఎస్ బేసిక్ పేలో మెర్జ్ అవుతాయి, తద్వారా జీతాలు అయితే భారీగా పెరుగుతాయి. సో 12వ పిఆర్సీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. వారి యొక్క కనీస బెనిఫిట్స్ అయితే ఇవ్వాలి. సో 2023 జూలై 1 నుంచి అమలు చేయాల్సిన డిఏ అనే PRC అనేది ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం వల్ల ఉద్యోగులు చాలా నిరాశగా ఉన్నారండి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నిలబెట్టే విధంగా ప్రభుత్వం అయితే తొందరలోనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.